బరువు పెరగడం అనేదే ఒక జబ్బా? లేకపోతే ఏదైనా కారణాల వల్ల, అనారోగ్య సమస్యల వల్ల బరువు పెరుగుతారా?
ఫస్ట్ థింగ్, అనారోగ్య సమస్యల వల్ల కూడా బరువు పెరుగుతారండి.
హ్మ్.
రెండు రకాలు ఉంటుంది బరువు పెరగడం అనేది. తగ్గడం కూడా రెండు రకాలు ఉంటుంది.
హ్మ్.
చాలా మంది తినకుండా ఉండి కూడా వెయిట్ లాస్ అవుతూ ఉంటారు. దాని వల్ల కూడా అనారోగ్య పాలవుతూ ఉంటారు. ఇక్కడ ఏంటంటే వెయిట్ లాస్, ఫ్యాట్ లాస్ రెండు డిఫరెన్స్ ఉంటుంది అనమాట. సో వెయిట్ లాస్ ఈజీ ప్రాసెసే, కానీ వెయిట్ లాస్ తో పాటు ఫ్యాట్ లాస్ కూడా అవ్వాలి.
హ్మ్.
అని డిఫరెన్స్ చెప్పాలంటే ఇప్పుడు వెయిట్ లాస్ లో మజిల్ లాస్ వస్తుంది, వాటర్ లాస్ కూడా వస్తుంది, అండ్ ఫ్యాట్ లాస్ కూడా ఉంటుంది.
హ్మ్.
దీనివల్ల ఏంటంటే వాళ్ళు ఫ్యాట్ లాస్ అవ్వకపోవడం వల్ల, లిక్విడ్ డైట్స్ ఫాలో అయ్యి తినకుండా ఉండి ఇవన్నీ చేయడం వల్ల హెయిర్ లాస్, వీక్నెస్, టైర్డ్నెస్ ఇవన్నీ ఎక్కువ ఫేస్ చేస్తూ ఉంటారు.
హ్మ్. హ్మ్.
అసలు వెయిట్ లాస్ అనేది ఒక హెల్దీ ప్రాసెస్ లాగా గుర్తుపెట్టుకోవాలి.
హ్మ్.
షార్ట్ టర్మ్ గోల్స్ లాగా ఎప్పుడూ చూడకూడదు.
హ్మ్.
సో సింపుల్గా మనం ఇంట్లో ఉన్న ఫుడ్తోనే ప్రాపర్గా ప్లాన్ చేసుకొని లైఫ్ స్టైల్ చేంజ్ చేసామనుకోండి, అనారోగ్య సమస్యలు దూరం అవుతాయి.
హ్మ్.
అండ్ అలాగే వెయిట్ లాస్ అవుతారు, హెల్దీగా ఉంటారు.
హ్మ్.
తగ్గిన వెయిట్ కూడా మళ్ళీ బ్యాక్ రాకుండా జరుగుతుంది అనమాట.
హ్మ్.